నమస్కారం, SITI NEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కాశీనాయన ఆశ్రమంను సందర్శించిన ఎమ్మెల్యే జీవి, సమాజ సేవ చేస్తున్న నిర్వాహకులకు ప్రత్యేక అభినందనలు తెలిపిన ఎమ్మెల్యే. వైఎస్ఆర్ పార్టీ నాయకుడు గోనుగుంట్ల వెంకట హనుమయ్య అరెస్ట్, మరో వ్యక్తి ఇచ్చారావు పరారీ, గాలిస్తున్న పోలీసులు. Young stars helping hearts foundation ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రానికి సహాయం, అభినందించిన సెక్టార్ సూపర్వైజర్ are Padmajarani. ప్రతి సంవత్సరం ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజ సేవ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని వినుకొండలోని మిర్చి యార్డ్ దగ్గర ఏనుగుపాలెం రోడ్డులో ఉన్న కాశీనాయన ఆశ్రమాన్ని సందర్శించిన వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. ఆశ్రమంలో నేలపై కూర్చొని ఆశ్రమ నిర్వాహకులు, సేవకులతో ఆశ్రమంలోని విషయాలను, నిర్వహణ గురించి అడిగి తెలుసుకున్నారు. కాశీనాయన అన్నదానం ప్రసాదాన్ని స్వీకరించారు. ఆశ్రమాన్ని సందర్శించడం చాలా ఆనందంగా ఉందని ఆశ్రమాన్ని నిర్వహిస్తూ అంకిత భావంతో పనిచేస్తున్న వారిని అభినందించారు. జిల్లా స్థాయిలో అధ్యక్షులుగా అత్యుత్తమ సేవలు అందించిన విధంగానే విజయలక్ష్మి రాష్ట్ర స్థాయిలో కూడా బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి మహిళా సంఘాలను బలోపేతం చేయాలని విజయవాడ రెవెన్యూ కన్వెన్షన్ హాల్లో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆర్య వైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు కొప్పురావూరి రజని సూచించారు. ఆంధ్రప్రదేశ్ ఆర్య వైశ్య రాష్ట్ర ఉపాధ్యక్షురాలిగా ఎన్నికైన విజయలక్ష్మికి రాష్ట్ర మహిళా విభాగం ఘనంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఆర్య వైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు కొప్పురావూరి రజని విజయలక్ష్మి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. తన మీద నమ్మకంతో ఇచ్చిన బాధ్యతను సక్రమంగా తన సేవలు మహిళా సంఘాల సభ్యులందరికీ అందిస్తానని, తాను ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటానని ఆమె అన్నారు. అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈపూరు మండలం ఇనిమెళ్ల గ్రామంలో ఇరు పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి సృష్టించి పలువురికి తీవ్ర గాయాలై ఆసుపత్రిలో చేరడానికి కారకుడైన గోనుగుంట్ల వెంకట హనుమయ్యను పోలీసులు అరెస్టు చేసి వినుకొండ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో హాజరుపరచగా 14 రోజులు రిమాండ్ విధించారు. ఏప్రిల్ 24వ తేదీన జీవి ఆంజనేయులు నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెళ్తున్న టీడీపీ కార్యకర్తలను గోనుగుంట్ల హనుమయ్య ఆధ్వర్యంలో కొందరు అడ్డగించి వైసీపీ జెండాలతో కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని ద్విచక్ర వాహనాలపై గ్రామంలోకి వస్తున్న టీడీపీ కార్యకర్తలు చింతల నాగార్జున, నాగేశ్వరరావు, ఉడుమల కోటేశ్వరరావు, బుడం చలమయ్య, సీతారామాంజనేయులపై హనుమయ్య వైసీపీ మూకతో కర్రలతో దాడితో తీవ్ర గాయాలతో వైద్యశాలలో చికిత్స పొందారు. బాధితులు ఫిర్యాదు చేయగా ఉన్నతాధికారుల ఆదేశాల మేర వినుకొండ పట్టణ సిఐ సాంబశివరావు కేసు నమోదు చేసుకుని వెంకట హనుమయ్యను అరెస్టు చేయగా మరో వ్యక్తి పిచ్చారావు కోసం గాలిస్తున్నారు. వృత్తి పట్ల అంకిత భావంతో వినుకొండ మున్సిపాలిటీలో స్వీపర్గా పనిచేసిన నాగయ్య సేవలు మరువలేనివని స్థానిక మున్సిపల్ కార్యాలయంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో వినుకొండ మున్సిపల్ కమిషనర్ తోట కృష్ణవేణి అన్నారు. స్వీపర్గా సేవలందించిన నూనె నాగయ్యను municipal chairman doctor Dastagiri, Chandrapati Saida, municipal అధికారులు, సిబ్బంది నూనె నాగయ్య దంపతులను ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. వృత్తినే దైవంగా భావించి పనిచేసిన నాగయ్య అనేక మంది మున్సిపల్ అధికారుల మన్ననలను పొందారని, యూనియన్ లీడర్గా కార్మికుల సమస్యలపై రాజీ లేని పోరాటాలు చేసి అందరి మన్ననలు పొందారని, నాగయ్యలాగా ప్రతి ఒక్క మున్సిపల్ సిబ్బంది పనిచేసి వినుకొండ మున్సిపాలిటీకి మంచి పేరు తేవాలని పలువురు ఆకాంక్షించారు. విద్యార్థుల చదువులు తల్లిదండ్రులకు ఆర్థిక భారం కాకుండా ఉండేందుకు తాను చేస్తున్న సహాయం ఉడతభక్తి లాంటిదని ఈపూరు మండలం అంగళూరు గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నోట్ పుస్తకాలను అందజేసే కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గం టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు నర్రా కిషోర్ అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో 1 నుండి 5వ తరగతి వరకు చదువుతున్న 70 మంది విద్యార్థులకు కిషోర్ నోట్ పుస్తకాలను, పెన్నులను పంపిణీ చేశారు. వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులకు నోట్ పుస్తకాలను పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. దాతల సహకారంతో అంగన్వాడీ సెక్టార్లకు అవసరమైన వస్తువులను సమకూర్చుకోవటం అభినందనీయమని బొల్లాపల్లి మండలం పేరూరుపాడు గ్రామంలోని ఎస్సీ అంగన్వాడీ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో వెల్లటూరు సెక్టార్ సూపర్వైజర్ పద్మజారాణి అన్నారు. పేరూరుపాడు అంగన్వాడీ సెంటర్కు young stars helping hearts foundation వారు ఫ్యాన్లు, చాపలు, వంట సామాగ్రి, పాత్రలు బహుకరించారు. పద్మజారాణి దాతలకు అభినందనలు తెలుపుతూ గ్రామంలోని పెద్దలు కూడా సహాయ సహకారాలు అంగన్వాడీ కేంద్రాలకు అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. తాము కూడా సహాయం చేయడానికి ముందుంటామని గ్రామ పెద్దలు తెలపడంతో హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు పెరూరుపాడు గ్రామంలోని ఎస్సీ సెంటర్కి helping heart foundation Penumala Venkateswararao గారు ఫ్యాను, చేపలు అంగన్వాడీ సెంటర్కు ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామ పెద్ద అయిన కాసరగడ్డ గోవిందరాజులు గారు మనకి అంగన్వాడీ సెంటర్లో కావాల్సిన యుటెన్సిల్స్, అలాగే కుక్కరు అంగన్వాడీ సెంటర్కి వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని గ్రామస్తులైన అన్నపురెడ్డి శ్రీనివాసరావు గారు, గంగినేని రమణయ్య గారు, రాచపల్లి ఏడుకొండలు గారు, పిట్టల గోవింద్ గారు, ప్రసాద్ గారు, ట్రస్ట్ సభ్యులు మనోహర్ గారు, మరియు ఇక్కడ అంగన్వాడీ సెంటర్కి సంబంధించి కార్యకర్త, అంగన్వాడీ హెల్పరు, మిగతా గ్రామస్తులు అందరూ హాజరవడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో ఇంత మంచిగా మాకు అంగన్వాడీ సెంటర్కి వస్తువులు ఇచ్చినందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
వినుకొండ పట్టణంలో రైల్వే డిపార్ట్మెంట్ లో కమర్షియల్ సూపర్వైజర్ గా ఉద్యోగ బాధ్యతలు చేపట్టి ఉద్యోగ విరమణ చేసిన చామర్తి భవానీ శంకర్ ను శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఘనంగా సత్కరించి పూల మొక్క ఇచ్చి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ భవానీ శంకర్ సేవలు వినుకొండ పట్టణ అభివృద్ధిలో భాగస్వామ్యంగా ఉండాలని తెలిపారు. మానవ సేవా సమితి ద్వారా చేసినటువంటి సేవల్ని ఆయన గుర్తు చేసుకున్నారు. భవానీ శంకర్, పివి సురేష్ బాబు, షేక్ అమీర్ జాన్ మానవ సేవా సమితి సభ్యులందరినీ అభినందించిన ఎమ్మెల్యే జీవి మానవ సేవా సమితి సేవలు చిరస్మరణీయమని అన్నారు. SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SITI NEWS లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.